హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
నమస్కారం మిత్రులారా! రైతుల అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వము మరో పెద్ద ముందడుగేసింది. ప్రధానమంత్రి మనకి ధనధాన్య యోజన కింద ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ నుంచి 4 జిల్లాలు ఎంపికయ్యాయి. ఈ పథకం ద్వారా రైతులకు పంట ఉత్పాదకత, సాంకేతిక మద్దతు మరియు ఆదాయము పెంపు వంటి అనేక ప్రయోజనాలు అందుతాయి. ఏ జిల్లాలు ఎంపికయ్యాయి, ఎవరు అధికారులుగా ఉన్నారు, రైతులకు లాభం అనేది వివరాలు ఇప్పుడు చూద్దాము. ఎంపికైన జిల్లాలు కనుక చూస్తే ధనధాన్య యోజన కింద ఎంపికైన 4 జిల్లాలు: 1 అల్లూరి సీతారామరాజు జిల్లా, 2 శ్రీకాకుళం జిల్లా, అలానే 3 అనంతపురం జిల్లా, 4 అన్నమయ్య జిల్లా. ఈ జిల్లాలు ఎంపిక చేయడానికి ముఖ్య కారణం వ్యవసాయ ఉత్పత్తి స్థాయి తక్కువగా ఉండటము మరియు అభివృద్ధి అవసరం అవ్వడం అండి. ఈ జిల్లాలో పంటల ఉత్పత్తి, నీటి వనరుల వినియోగము, అలానే మరియు రైతుల ఆదాయాన్ని పెంచే విధంగా ప్రత్యేక ప్రాజెక్టులు అనేది తీసుకువస్తారు. దీనికి నోడల్ అధికారులను నియమించారు. ప్రతి జిల్లాకు ఒక నోడల్ అధికారిని నియమించారు. కేంద్ర స్థాయిలో పర్యవేక్షణ కోసం నలుగురు ఐఏఎస్ అధికారులను నియమించారండి. వారు ఒకరు సుజాత శర్మ గారు, అలానే అమిత్ సింగ్ గారు, బాలమురుగన్ గారు, విద్యాధరన్ గారండి. వీరు కేంద్రము మరియు రాష్ట్రాల మధ్య సమన్వయంగా వ్యవసాయ పథకాలను అమలు చేయనున్నారు. పథకం లక్ష్యం మరియు నిధుల గురించి మనం తెలుసుకుంటే ధనధాన్య యోజన ప్రధాన లక్ష్యము దేశవ్యాప్తంగా 100 జిల్లాల్లో రైతుల పంట ఉత్పాదకతను పెంచడము. ఈ పథకం కింద ప్రతి జిల్లాకు సుమారు 24 కోట్ల వరకు నిధులు కేటాయించబడతాయండి. కేంద్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఈ నిధులు నేరుగా రైతు సమైక్యలకు, జిల్లా అధికారులకు అందిస్తారు. రైతులు నూతన సాంకేతిక పద్ధతులు నేర్చుకోవడానికి శిక్షణా కేంద్రాలు అనేది ఏర్పాటు చేస్తారు. పంటల నిల్వ, ప్రాసెసింగ్ మరియు మార్కెటింగ్ వ్యవస్థలను మెరుగుపరచడం కూడా ఈ పథకంలో భాగము. దీనివల్ల రైతులకు లాభాలు కనుక చూస్తే ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న రైతులకు లాభం ఏమిటనేది. పంట దిగుబడి అనేది పెరుగుతుంది, నీటి వనరుల వినియోగం మెరుగుపడుతుంది, కొత్త పంట పద్ధతులపై శిక్షణ లభిస్తుందండి. రైతు సమైక్యలు అనేది బలపడతాయి, మార్కెట్లో నేరుగా అమ్మే అవకాశాలు అనేది పెరుగుతాయి. ఇంకా పంటలకు సరైన ధరలు రావడానికి కేంద్రం నుండి మార్కెటింగ్ సపోర్ట్ కూడా అందుతుంది. అంటే రైతుల ఆదాయాన్ని పెంచటము, వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చడమే ఈ పథక ఉద్దేశము. అలానే మనం మొత్తానికి ధనధాన్య యోజన కింద ఏపీకి ఇది ఒక పెద్ద గుర్తింపు అండి. ఈ 4 జిల్లాలు అభివృద్ధి దిశగా ముందడుగు వేస్తే ఇతర జిల్లాలకు కూడా మనకి ప్రేరణగా అవుతాయి. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే వ్యవసాయ రంగము కొత్త మైలుకి రాయికి చేరుతుందండి. మిత్రులారా, మీరు ఏ జిల్లాలో ఉన్నా ఇలాంటి పథకాల ప్రయోజనాలు తెలుసుకొని వాటిని అనేది మీరందరూ కూడా ఉపయోగించుకోండి. అలానే మన వీడియో కనుక నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. అలానే రైతు స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసము మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవటము మర్చిపోమాకండి. అలానే మరొకసారి చెప్తున్నా, ఈ ధనధాన్య జిల్లాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతారో వాళ్ళు గుర్తుపెట్టుకోండి. Thank you friends, thank you for all.